కామారెడ్డి జిల్లా బాన్సువాడ చైతన్య కాలనీలో బీసీ హాస్టల్ వెళ్లే రోడ్లో వర్షం పడితే కాలువలను తలపిస్తున్నాయి రోడ్లు. ఆ రోడ్డుపైన ప్రయాణించే ప్రజలు, వాహనదారులు చాలా ఇబ్బందులు పడుతున్నారని, ఈ విషయంపై ఎన్నిసార్లు స్థానిక కార్పొరేటర్, కౌన్సిలర్కి చెప్పినా ఎటువంటి చర్యలు తీసుకోవడం లేదని కాలనీవాసులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు కూడా ఎటువంటి చర్యలు తీసుకోవడం లేదని, దీనిపై సంబంధిత అధికారులు తగు చర్యలు త్వరితగతిన తీసుకోవాలని కాలనీ ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. ఇలా రోడ్లపై నీళ్లు నిలిస్తే ఆ మురికి నీరుతో దోమల బెడద ఎక్కువగా ఉంటుందని, దానివల్ల విషజ్వరాలు వచ్చే ప్రమాదం ఉందని పలువురు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వెంటనే దీనిపై చర్యలు తీసుకోవాలని సంబంధిత అధికారులను కాలనీవాసులు కోరుతున్నారు.